My dear friends, వెలుగు నీడలలో ఈ పాట శ్రీశ్రీ గారు రాశారు, ఘంటసాల గారు పాడారు. ఇది ఎంతో అద్భుతమైన పాట అండి. అందుకని మీకోసం. కల కానిది విలువైనది, బ్రతుకు కన్నీటి దారలలోనే బలి చేయకు. కల కానిది విలువైనది, బ్రతుకు కన్నీటి దారలలోనే బలి చేయకు. గాలి వీచి పువ్వుల తీగ నేలవాలిపోగా, గాలి వీచి పువ్వుల తీగ నేలవాలిపోగా, జాలి వీడి అటులే దాని వదిలివేతువా, జాలి వీడి అటులే దాని వదిలివేతువా. ఓ చేరదీసి నీరు పోసి చిగురించనీయవా. కల కానిది విలువైనది, బ్రతుకు కన్నీటి దారలలోనే బలి చేయకు. కల కానిది విలువైనది, బ్రతుకు కన్నీటి దారలలోనే బలి చేయకు. అలముకున్న చీకటిలోనే అలమటించనేలా, అలముకున్న చీకటిలోనే అలమటించనేలా, కలతలకే లొంగిపోయి కలవరించనేలా, కలతలకే లొంగిపోయి కలువరించనేలా. ఓ సాహసమను జ్యోతిని చేకొని సాగిపో. కల కానిది విలువైనది, బ్రతుకు కన్నీటి దారలలోనే బలి చేయకు.
అగాధమౌ జలనిధిలోన ఆనిముత్యమున్నటులే, అగాధమౌ జలనిధిలోన ఆనిముత్యమున్నటులే, శోకాల మరుగున దాగి సుఖమున్నదిలే. అగాధమౌ జలనిధిలోన ఆనిముత్యమున్నటులే, శోకాల మరుగున దాగి సుఖమున్నదిలే. ఏది తనంత తానై నీదరికి రాదు, శోధించి సాధించాలి అది ఏ వీరగుణం. కల కానిది విలువైనది బ్రతుకు కన్నీటి దారలలోనే బలి చేయకు. బ్రతుకు కన్నీటి దారలలోనే బలి చేయకు. బ్రతుకు బలి చేయ.